Padmavani high school madam.
ఏం భయపడకుండా బాగా జాలీగా రాసిరండి.
Girls scout. ఇక్కడ తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది.
ఈరోజు డయాసిస్ని ఆక్యుపై చేసిన పెద్దలందరికీ, లీడర్లకి, తర్వాత మీడియా వాళ్ళకి, స్టాఫ్ అందరికీ
ఒక రిక్వెస్ట్ మేడం, మీరు పర్మిషన్.
నా నమస్కారాలు. పిల్లలకి ఆశీస్సులు, ముద్దులు. ఈరోజు స్పెషల్గా మాకు వాణి మేడం అయితే ఏమి, సార్ అయితే అందరు కలిసి చక్కగా అన్ని విషయాలు చెప్పేశారు. వాళ్ళు కూడా అనుకుంటారు ఏం చెప్తుందబ్బా అన్నీ అయిపోయినాయి. 10 ఏళ్ళు కష్టపడి, 10 ఇయర్స్ మీరు కష్టపడి ఈ రోజు ఇక్కడ ఉన్నారు. 10 ఇయర్స్ చదివింది ఒక ఎత్తు అయితే, ఈ రోజు మీరు పునాది వేసేకి ముందుకు వెళ్ళాలంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి ఈ రోజు ఈ పునాది వేయాలంటే హై మార్క్తో పాస్ కావాలి. అంటే టాప్లో ఉండాలంట. మీరు టాప్లో ఉంటే మనకు దగ్గరలో ఉండే పాలిటెక్నిక్ అంట, వేరే వేరే ఎన్ని ఇంకా మీకు ఎంపీసీ, బైపీసీ ఏది కావాలని కోరుకోవచ్చు. అక్కడ కూడా కాంపిటీషన్ ఉంటుంది. సో మీరు చాలా కష్టపడి ఇన్ని ఏళ్ళు కష్టపడిన చదువు అంతా ఏది ఆలోచించలేకుండా, ఆ దయ్యం అనేది చేతిలో పెట్టుకోకుండా, ఫోన్లో ముట్టుకోకుండా, దయచేసి ఎవరైనా ఫోన్ చేసినా మదరే చూసుకుంటుంది, ఫాదరే చూసుకుంటారు, ఇంట్లో అక్క అమ్మనే చూసుకుంటారు. మీరు మా సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ సార్లు అక్కడ సార్లు ఉన్నాయి, మీరు పోయి కలిసి మాట్లాడండి. అంతేకాకుండా మెయిన్ పాయింట్, ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అయిన తర్వాత ప్రశాంతంగా 2 మినిట్స్ ముందే పోండి, బిఫోరే పోండి. హాల్లో అలౌ చేస్తారు, అన్ని చెక్ చేస్తారు. మీకు లోపల అలౌ చేసిన తర్వాత కూర్చోండి ప్రశాంతంగా, మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకోండి. లేకుంటే ఏదైనా అనుకొని మనసులో కూర్చోండి. పేపర్ తప్పకుండా ఈజీగా ఉంటుంది. మీ ముఖాలు చూస్తున్నారు, మీరంతా టాలెంట్ అనేసి ఈరోజు టాలెంట్ టెస్ట్ ద్వారానే మాకు తెలిసిపోయింది. ఇది రాలేదనుకోని మీరు అనుకోవద్దండి, రాని రాకపోని ఆహా ఇది రాలేదు కదా కోపంతో ఇంకా మంచిగా చదువుకోండి. 1 వీక్ టైం ఉంది. దయచేసి ఏం భయపడద్దండి, బాధపడద్దండి. మెయిన్ ఆడపిల్లకి చెప్పే విషయం అంటే, పోయే దావలో వచ్చే దావలో అల్లరి ముఖాలు ఉంటారు. స్కూల్ దగ్గర ఎగ్జామ్ రాసేకి ఆడపిల్లలు వస్తారు, సీతాఫల చిలకల్లాగా రామచిలక చక్కగా ఉంటారు, పట్టించుకోవద్దు. మన ఏమేమి ఇంత కష్టపడి 10 ఏళ్ళు చదివినాము, ఈ రోజు మనం ఫౌండేషన్ వేస్తే హయ్యర్ ఎడ్యుకేషన్కి ఇప్పుడుండే కాంపిటీషన్లో మనం తప్పకుండా గెలిచాలా, మన స్కూల్కి పేరు తేవాలా. గవర్నమెంట్ స్కూల్లో నేనే చదివినాను, ఈ రోజు ఇక్కడ ఉన్నాను. నాకంటే మీరు ఇంకా ఎక్కువ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరన్నా ఏమన్నా చెప్తే నా నంబర్ పెట్టుకోండి, వేరే వాళ్ళ సార్లకు కానీ సార్ ఈ నంబర్ ఫోన్ చేయండి సార్, ఈ విధంగా చేస్తున్నారు, వెంటనే అక్కడ పోలీసు వాళ్ళు పంపి వాళ్ళు అటాక్ చేస్తాం. మనమంతా మంచోళ్ళే మీరంతా, కానీ చెప్పలేని చెప్పకూడదు ఇంకా వర్డ్స్ అంతా ఉంటారు భయంకరంగా. నేను చూశాను చాలా చోట్ల, నాకు ఫోన్లు కూడా వచ్చాయి లాస్ట్ ఇయర్. కాబట్టి ఇక్కడ నేను గుత్తిలో మీ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా మందికి చెప్తాను, సార్ కేర్ఫుల్గా ఉండాలి సార్ ఆడపిల్లల విషయంలో. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? మా పిల్లల్ని ఎవరో ఏడిపిస్తున్నారు, పోవద్దు ఎగ్జామ్స్ అని పెళ్లిళ్ళకి అన్నట్టు. 10th class exam అయిపోతేనే పిల్లలు చేతికి దొరకరని ఎగ్జామ్ కూడా రాయకుండా తల్లిదండ్రులు దొంగతనంగా పెళ్లిళ్ళు చేస్తున్నారు. అట్లా ఏమైనా మీ నోటీస్కి వస్తే మాకు ఫోన్ చేయండి, మా పాపని ఎగ్జామ్ రాపిస్తాను, వాళ్ళ అమ్మ నాన్న లోపల వేపిస్తాను. ఓకేనా? అందరికీ ఆల్ the best. చక్కగా రాయండి, ఆల్ the best. తర్వాత నేను అనుకుంటున్నా మీరందరు టాప్లో రావాలని. మీరు కూడా ఏమి మాకు చెప్పలేదులే వీళ్ళకి ఆడవాళ్ళు అనుకోద్దండి. ఒక మహిళా కమిషన్ అంటే ఆడపిల్లలు కాదు, మీకు కూడా, మీరు కూడా తప్పకుండా రావాలా. ఎవరు ఈ స్కూల్కి టాపర్గా నిలుస్తారో వాళ్ళకి మేము ఒక అమౌంట్ అనేది లయన్స్ క్లబ్ తరఫున, ఉమెన్ కమిషన్ తరఫున కూడా దాన్ని ఒక రూపంలో ఇస్తాం. అనౌన్స్ చేస్తాను తొందరలో. నేను ఇక్కడ అయిపోయి.